Bhubaneswar వేదికగా జరుగుతున్న 27వ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఆంధ్రప్రదేశ్ ఈనాడు లక్ష్య అథ్లెట్స్ అనుష ట్రిపుల్ జంప్లో బంగారు పతకం మరియు శ్రీనివాస్ 200 మీటర్ల పరుగులో వెండి పతకం సాధించారు. అదేవిధంగా హెప్టాథ్లన్ ఈవెంట్లో తెలంగాణ అథ్లెట్ బంగారు పతకం సాధించిన అగస్త్య నందినిని జాతీయ బ్యాడ్మింటన్ చీఫ్ కోచ్ పుల్లెల గోపీచంద్ మరియు తెలంగాణ తొలి ద్రోణాచార్య అవార్డు గ్రహీత ఇండియన్ అథ్లెటిక్స్ కోచ్ నాగేపూరి రమేష్ అభినందించారు.
She had covered a distance of 5.64. Coming up in action, Agasara Nandini from Telangana. Up to 4 events, she's at the top with 4015 points in the women's heptathlon.